Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈ వీడియో కొంతమందికైనా హెల్ప్ అవుతుందని షేర్ చేస్తున్నా. readymade కుర్తీస్కి హ్యాండ్స్ అనేది ఎలా జాయిన్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నా. చాలామంది ఏంటంటే ఇది ఓపెన్ చేయకుండా వేసేస్తారు. మనకిచ్చేదే లెంత్ చాలా వరకు కరెక్ట్గా ఇస్తారు. మామూలుగా ఖర్చు కూడా ఏమీ ఉండదు. ఖర్చు వచ్చేవాటికి 1 ఇంచే ఉంటుంది. అది కూడా మనం ఓపెన్ చేయకుండా డైరెక్ట్గా హ్యాండ్స్ వేసేస్తే మనకి ఒక్క స్టిచ్చే వస్తుందండి. నెక్స్ట్ స్టిచ్ అనేది టైట్ అయిపోయినా కూడా ఓపెన్ చేసుకుంటాకి ఉండదన్నమాట. అందుకనే కన్ఫామ్గా readymade కుర్తీస్కి ఓపెన్ చేసేసి స్టిచ్ అనేది వేసుకుంటే మనకి ఖర్చు ఉంటుంది, ఫ్యూచర్లో ఓపెన్ చేసుకుంటా కూడా కుదురుతుంది. హ్యాండ్స్ అనేది సపరేట్ చేసేసుకున్నాం కదా, కానీ ఇలాగ ముడతలుగా వేయాలి అన్నా కూడా మనకి ఇబ్బందిగా ఉంటుంది. అలాగే స్టిచ్ వేసినప్పుడు క్లాత్ అనేది మనకి ఇలాగ ఫోల్డ్ అయిపోతుందండి. ఒక స్టిచ్ వేసినప్పుడు అలాగే కింద క్లాత్ కూడా పట్టేస్తుంది. అసలే హ్యాండ్స్ ఇచ్చేది చాలా చిన్నవి, ఇంకా అలాగా స్టిచ్ వేయాలంటే మనకి ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి నేను ఒకసారి ఐరన్ చేసేసుకుంటున్నాను.
నా హ్యాండ్స్ లెంత్ వచ్చేపాటికి 5 అయితే తీసుకుంటున్నానండి. 5 దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసేసేయండి. అలాగే డౌన్కి వచ్చేపాటికి యాక్చువల్గా 2.5 అలా తీసుకుంటాం. బట్ ఇక్కడ మనకి ఖర్చు అంత లేదు కాబట్టి డైరెక్ట్గా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకుంటున్నాను. హ్యాండ్ షేప్ ఏదైతే ఉందో అదే షేప్లో లైన్ అనేది డ్రా చేసుకుంటున్నాను. చెంక లోతు కానీ అలాంటిది ఏమీ తీయట్లేదండి. ఆల్రెడీ వాళ్ళు ఇస్తే ఓకే, ఇవ్వకపోయినా కూడా మీరు ఎలాంటి చెంక లోతు అనేది తీయొద్దు. ఎందుకంటే ఆల్రెడీ డ్రెస్కి లోతు అనేది తీసేసే ఇస్తారు కాబట్టి మళ్ళీ ఇది తీయడం వల్ల హ్యాండ్ అనేది చిన్నది అయిపోతుంది అనమాట. ఎలాంటి కటింగ్ అయితే ఏమీ చేయొద్దండి. యాజ్ టీజ్ ఎలా ఇచ్చారో అలాగే ఒక లైన్ డ్రా చేసుకొని మీ హ్యాండ్ లెంత్ ఎంత ఉందో చూసుకొని సేమ్ అలాగే ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఒకవైపు మార్కింగ్ అయితే చేసాం కదా, అది రెండో వైపు కూడా మార్కింగ్ పడడానికి సేమ్ ఆపోజిట్ సైడ్కి ఇలా ఫోల్డ్ అయితే వేసేసుకొని ఒక ట్యాప్ అయితే చేసేయండి. అక్కడ మార్కింగ్ చేసింది ఆపోజిట్ సైడ్ కూడా లైట్గా ఒక మార్కింగ్ అయితే పడుతుంది, అది కూడా ఒక లైన్ లాగా డ్రా చేసేసుకోండి. సేమ్ అలాగే ఇంకో హ్యాండ్కి కూడా ఇలాగే మెజర్మెంట్ తీసుకొని సేమ్ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి.
ఇప్పుడు ఈ టాప్కి షోల్డర్ దగ్గర జాయింట్ ఉంది కదా, ఈ షోల్డరు ప్లస్ ఏమో ఇక్కడ మిడిల్ పార్ట్ అనేది ఈక్వల్గా ఉండాలి. కాబట్టి దీని మీద ఇలా పెట్టేసేసేసి ఇక్కడి నుంచి ఎక్కడైతే షోల్డర్ దగ్గర జాయింట్ ఉందో అక్కడి నుంచి కిందకి ఇలా స్టిచ్ వేసుకురావాలి. అది ఒక పద్ధతి. లేకపోతే ఏంటంటే షోల్డర్ దగ్గర నుంచి మెజర్ ఇలా చేసేసుకోండి. ఇది కూడా ఈజీయేనండి. ఇది కూడా ఏమీ రాంగ్ ఏం అవ్వదు, కొంచెం అటు ఇటుగా కూడా ఏమీ రాదు. కరెక్ట్గా మెజర్ చేసుకున్నారంటే ఆల్రెడీ ఒక లైన్ అనేది డ్రా చేసుకున్నారు కాబట్టి ఆ లైన్ మీదే పెడుతూ ఇక్కడ నుంచి స్టిచ్ అయితే వేసేసుకురావచ్చు. అది ఒక పద్ధతి. రెండో పద్ధతి వచ్చేపటికి ఏంటంటే ఈ మిడిల్ ఏదైతే ఉందో అక్కడ ఇలాగా షోల్డర్ అనేది పైన పెట్టాలి. ఆల్రెడీ వీటికి వచ్చేపాటికి హ్యాండ్స్ అనేపాటికి టాప్స్కి ఇలా వస్తాయి కదా, ఇది ఇలా పైన పెట్టేసేసేసి ఇప్పుడు ఆల్రెడీ మనం మార్క్ చేసాం కదా, అక్కడ ఈ ప్లేస్లో ఇది ఇలా జాయిన్ ఇలా పెట్టుకుంటూ స్టిచ్ అయితే వేసుకురావాలి. లైన్ అయితే చూసుకొని వేసుకోండి. మీరు వేసే ఒక్క స్టిచ్ అయినా కూడా వంకర టింకర్ లేకుండా నీట్గా వేసుకుంటానికి ట్రై చేయండి. వన్స్ వంకర టింకర్లు వచ్చేసేసిన దారం కలర్ వేరేది వేసినా కూడా చూడ్డానికి లుక్ అనేది అంత బాగోదు. ఇప్పుడు ఇదైతే కట్ చేసేసుకొని మళ్ళీ ఇక్కడ ఫ్రంట్ ఆల్రెడీ పెట్టాం కదా, ఇది ఇలా రివర్స్ చేసేసుకొని పాదం లిఫ్ట్ చేసి నీడిల్ అనేది పైకి జరిపేసేసి ఇప్పుడు మళ్ళీ రివర్స్లో మనం స్టిచ్ అయితే వేసుకురావాలి. స్టార్టింగ్ దగ్గర లైట్గా రఫ్ లాగండి, ఎక్కువేం అవసరం లేదు. నార్మల్గా మీరు single stitch వేసుకునే లెక్క అయితే గనక స్టిచ్ లెంత్ అనేది దగ్గరికి పెట్టుకోండి కొంచెం. అంటే డబుల్ స్టిచ్ ఏం అవసరం లేదు దీనికి అనుకుంటే, బట్ దగ్గర స్టిచ్ పెట్టుకొని మీరు ఏదైనా రాంగ్ చేశారు అంటే ఓపెన్ చేయడానికి కష్టం. రాంగ్ చేయకుండా ఉంటాను అంటేనే దగ్గర స్టిచ్ లెంత్ అనేది దగ్గర పెట్టేసుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. చూసారా హ్యాండ్ అనేది స్టిచ్ ఎంతలా వచ్చిందో నీట్గా. ఇలాగా అసలు వేసినట్టు కూడా కనిపించదండి. దగ్గర స్టిచ్ పెట్టుకున్నారంటే ఇంకా నీట్గా ఉంటుందన్నమాట మీకు. లాంగ్ స్టిచ్ కన్నా ఆ స్టిచ్ మీదే స్టిచ్ వచ్చింది కాబట్టి నీట్గా ఉంటుంది. సేమ్ అదే విధిగా యువతల హ్యాండ్ కూడా నేను వేసేస్తున్నా. నాకు ఇంకో ఐడియా కూడా వచ్చిందండి, ఇలా ఎందుకు చేయకూడదు అనిపించింది, అది కూడా మీతో షేర్ చేస్తాను చూడండి. స్టిచ్ కూడా వేసుకోవచ్చండి. నేను వచ్చేపాటికి లెంత్ చాలా చిన్నది పెట్టుకున్నా కాబట్టి సింగిల్ స్టిచ్తో సరిపెట్టేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఏ టాప్ అయితే మనం హ్యాండ్స్ స్టిచ్ చేసామో అది ఇలాగా నీట్గా ఫోల్డింగ్ అయితే చేసేసి ఫోల్డ్స్ అయితే వేసేసుకోండి. ఇది వచ్చేపాటికి కాలర్ అండి. కాలర్కి వచ్చేపాటికి ఒక విధంగా ఉంటుంది మెజర్మెంట్ అనేది. నార్మల్ టాప్స్కి అయితే ఎలా ఉంటుంది అనేది మన ఛానల్లో 2 వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను, ఎలా సైజ్ చేసుకోవచ్చు అని. ఇది వచ్చేపాటికి కాలర్ కాబట్టి నేను ఎలా మెజర్ చేసుకుంటాను అంటే కాలర్ దగ్గర నుంచి పైనుంచండి, కాలర్ ఎక్కడైతే ఉందో అక్కడి నుంచి 11 ఇంచెస్, ఇక్కడ 11 ఇంచెస్ దగ్గర మార్కింగ్ అయితే పెట్టుకుంటాను. 11 ఇంచెస్ దగ్గర నుంచి లూజ్ వచ్చేపాటికి నాకు 8 ఇంచెస్ అయితే సరిపోతుంది. ఈ 11 వచ్చేపాటికి చెస్ట్ లూజ్ అండి. మామూలు టాప్స్కి వచ్చేపాటికి 8 తీసుకుంటాము. ఇది వచ్చేపాటికి కాలర్ టాప్ కాబట్టి 11 తీసుకుంటాము. అలాగే కాలర్ దగ్గర నుంచి నడుము, ఇప్పుడు నేను చెప్పేది నడుము వచ్చేసేపాటికి 18 అండి.
18 నడుము వచ్చేపాటికి 18 దగ్గర అయితే మార్క్ అయితే పెట్టేసేసుకున్నాను. అక్కడి నుంచి మనకి ఆపోజిట్ సైడ్ అంటే మనం సైజ్ చేసుకునేది నాది వచ్చేపాటికి సైజు 8.5. ఓకేనా? మామూలు టాప్స్కి మెజర్మెంట్స్ వచ్చేపాటికి 8, 13 అలా తీసుకుంటామండి. నడుము సైజ్ వచ్చేపాటికి 13 తీసుకుంటాము. అలాగే చెస్ట్ సైజ్ వచ్చేపాటికి 8 తీసుకుంటాం. బట్ ఇది కాలర్ టాప్ కాబట్టి చెస్ట్ వచ్చేపాటికి 11 అలా తీసుకుంటాము. నడుము సైజ్ వచ్చేపాటికి 18 తీసుకుంటాము. నార్మల్గా నడుము నా మెజర్మెంట్ వచ్చేపాటికి 8.5 అండి. ఇది వచ్చేపాటికి 8. కాబట్టి ఇప్పుడు ఏ రెండు అయితే టిక్ మార్క్ చేసుకున్నామో అక్కడి నుంచి ఒక లైన్ నార్మల్గా ఒక షేప్ ఇస్తూ తీసుకురండి. ఇంకోటి ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, కట్స్ అయితే నార్మల్గా తీసుకెళ్ళిపోతాము. ఇవి ప్లస్ సింబల్ కట్స్ కాబట్టి ఏదైతే మనకి ఇక్కడ లోపలికి ఇలా ఓపెన్ చేస్తే ఇక్కడ ఏదైతే మనకి స్టిచ్ ఇచ్చాడో ఆ లోపలికి కుట్టు అనేది లాగాలి. ఇలా ఉంది కదా, ఇది అనేది లోపలి స్టిచ్ లోపలికి వెళ్ళిపోవాలండి. మామూలు కట్స్ వచ్చేపాటికి డైరెక్ట్గా ఇలా లాగేస్తాము. ఇది వచ్చేపాటికి ఇక్కడ ఆల్రెడీ స్టిచ్ ఉంది కదా, ఆ స్టిచ్లోకి మనం వేసే స్టిచ్ అనేది కలుపుకోవాలి, అంతేగాని నార్మల్గా లాక్కూడదు. ఎందుకంటే బాక్స్ ఇవి కాబట్టి, ఇవి కట్స్ బాక్స్ కట్స్ కాబట్టి ప్లస్ సింబల్ కట్స్ అండి ఇవి. మార్కింగ్ చేసేసుకొని నా ఆర్మ్ రౌండ్ వచ్చేపాటికి 8 ఇంచెసేనండి, కరెక్ట్గా ఇక్కడికి వస్తుంది. ఇలాగా హ్యాండ్స్ కూడా మెజర్ చేసేసుకోండి. ఇప్పుడు ఏదైతే ఉందో ఇది అనేది ఇలా రివర్స్ చేసేసి, ఏదైతే ఉందో ఇలా రివర్స్ అయితే చేసేసేయండి. వన్స్ రివర్స్ చేసేసిన తర్వాత మీరు ఎక్కడైతే మార్కింగ్ చేశారో అదే మార్కింగ్ దాని ఆపోజిట్ సైడ్ కూడా ఒక ప్రింట్ లాగా పడుతుంది అనమాట. జస్ట్ ఇలా ట్యాప్ చేయండి. ఇలా ట్యాప్ చేసినప్పుడు చూసారు కదా, ఆల్రెడీ ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా అయింది. అదే లైన్ మీద ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. అలాగే హ్యాండ్స్ కూడా మెజర్ చేసుకోండి. హ్యాండ్స్ లూజ్ వచ్చేపాటికి నాది 5.5. 5.5కి ఒక మార్క్ అయితే చేసేసుకొని ఈ రెండు ఇలా కలిసేటట్టుగా చూసేసుకోండి. చూసారా, ఇది రెడీమేడ్ ఇది కాబట్టి అసలు మనకి ఖర్చు అనేది ఉండదు. 1 ఆ 2 స్టిచ్చెస్ మాత్రమే పడతాయి. కాబట్టి ఇది మనం ఓపెన్ చేసుకుంటేనే కరెక్ట్గా ఉంటుందండి. ఓపెన్ చేయకుండా వేసామంటే అసలు ఒక స్టిచ్కే వస్తుంది అనమాట. ఇప్పుడు ఇది ఎలా స్టిచ్ చేసేస్తానో చూపిస్తాను. ఇప్పుడు ఏదైతే హ్యాండ్ లూజ్కి మార్కింగ్ అయితే చేసుకున్నామో అక్కడి నుంచి ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. స్టార్టింగ్ వేసినప్పుడు రఫ్ లాగడం అయితే మర్చిపోవద్దు. ఎలాగైతే ఇక్కడ మార్కింగ్ పెట్టామో సేమ్ అదే మార్కింగ్లోకి ఒక లైన్ అయితే ఇక్కడ ప్లస్ సింబల్ ఉంది కదా, ఈ ప్లస్ సింబల్కి ఒక లైన్ అయితే ఇచ్చాడు కదా, ఆ లైన్లోకి ఇప్పుడు మనం ఏదైతే స్టిచ్ చేస్తున్నామో కింద కూడా ఇలా ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేసి, లేకపోతే ఇది పట్టేస్తుంది అనమాట కింద క్లాత్. ఇది ఓపెన్ చేసి జస్ట్ ఇలాని అక్కడ ఒక రఫ్ లాగేసేయండి. ఇలా రఫ్ అయితే లాగేసేయండి. ఆ లోపలికి స్టిచ్ అనేది వెళ్ళిపోవాలి. ఓకేనా? ఇప్పుడు సేమ్ అదే విధంగా యువతల సైడ్ కూడా ఒక స్టిచ్ అనేది వేసుకొచ్చేద్దాం.
ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోమాకండి. మన ఛానల్లో బ్లాగ్స్ వీడియోస్ అలాగే stitching వీడియోస్ వస్తాయి.
అది నాకు వచ్చిన ఐడియా, బట్ అది ఎలా ఉండిద్ది అనేది నాకు తెలియదు, దగ్గర నుంచి చూపిస్తాను.
వేసుకొని ఒకసారి మీకైతే చూపిస్తాను. ఫస్ట్ నాకేం ఐడియా అనిపించిందంటే ఇది వచ్చేపాటికి గ్రీన్ కలర్ అండి, రేడియం గ్రీన్ కలరు. లెగ్గిన్ చాలా చోట్ల చూశాను కానీ ఎక్కడ కనిపించలా. అప్పుడు నాకు వచ్చిన ఐడియా ఏమొచ్చిందంటే ఏదో పింక్ వేసుకుందాం అనిపించింది. పింక్ అంటే ఈ టాప్కి పింక్ ఓకేనేమో అనిపించింది. అందుకని ఆల్రెడీ ఇక్కడ మనకి బటన్స్ అనేది ఇచ్చాడు కదా, ఇలాగా ఈ బటన్స్ అనేది ఇచ్చాడు. ఇప్పుడు పింక్ వేసుకున్నామంటే అసలు ఎక్కడ మ్యాచింగ్ అనేది లేదు కదా, పింక్ వేసుకుంటే సపరేట్గా కనిపిస్తుందేమో అనిపించింది. అయితే అప్పుడు నాకు వచ్చిన ఆలోచన ఏంటి అంటే ఆల్రెడీ బటన్స్ అనేది ఇచ్చాడు కదా, ఈ బటన్స్లో ఇలాగా ఇంకా అంటే జస్ట్ ఒక టాకానే వేశాను. ఇలాగే పింక్ కలర్ అనేది కొంచెం హెవీగా ఏమైనా వేసేసుకుంటే ఇది యాడ్ చేసామంటే కొంచెం మ్యాచింగ్ వేసుకున్నట్టు ఉండిద్ది కదా అనేది ఒక ఐడియా వచ్చింది. నా ఐడియా ఎలా ఉందో చెప్పండి. ఈ టాప్కి మెరూన్ మ్యాచ్ అవుతుంది అనుకోండి, మెరూన్ అనేది ఈ బటన్స్లో ఆ థ్రెడ్తో మనం ఇలాగా ఇలా చేసుకున్నామే అనుకోండి, అది కొంచెం వేసుకున్నా కూడా మ్యాచింగ్ లాగా కనిపిస్తుంది కదా. ఈ గ్రీన్ కలర్ కోసమే అతికి టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు, మన దగ్గర ఉన్న దాంట్లోనే ఇలా చేసుకోవచ్చు కదా అనిపించింది. ఈ టాప్ వచ్చేవాటికి నేను ఆజియోలో తీసుకున్నానండి. ఆల్రెడీ ఒక షార్ట్లో కూడా పోస్ట్ చేశాను, ఆఫర్లో తీసుకున్నా, 274 రూపీస్ పడింది. కావాలంటే షార్ట్స్ కూడా ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. వరకు చూసినందుకు thank you so much అండి. ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోమాకండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా మోటివేషన్ వస్తుంది, మరెన్నో వీడియోస్ అప్లోడ్ చేయాలనిపిస్తుంది. Thanks for watching.